Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. యాంకర్ సుమ రాజీవ్ కనకాల జంటకు పెళ్ళయి 25 సంవత్సరాల పైగా అవుతుంది. అయితే ఈ 25 ఏళ్ళ తర్వాత కూడా ఇప్పుడు వాళ్ళు విడాకులు తీసుకోబోతున్నారు అంటూ ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కెలు కొడుతుంది. అసలు ఏంటి, అందులో వాస్తవం ఉందా లేదనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక ఇండస్ట్రీలో ఉండే కొంతమంది హీరోలు తెలియదు, కానీ యాంకర్ సుమ అంటే చాలామందికి telugu రాష్ట్రాలనే కాకుండా చాలామంది ప్రజలకు తెలుసని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇండస్ట్రీలో ఏ చిన్న ప్రోగ్రాము నుంచి అయినా సరే మొదలుపెట్టినా పెద్ద పెద్ద ఈవెంట్ల వరకు కూడా సుమా గారు మైక్ పట్టుకొని బాగా సక్సెస్ అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎంత పెద్ద ప్రోగ్రాం అయినా సరే, ఎంత పెద్ద స్టార్ నటుడైనా నటులైనా సరే ఆమె మాటలతో కొంత మెస్మరైజ్ చేసి నవ్వించడంలో దిట్ట అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి సుమ కనకాల ప్రస్తుతం telugu ఇండస్ట్రీలోనే స్టార్ యాంకర్గా పేరు పొంది ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే కేవలం సినిమా ఈవెంట్లు, ప్రోగ్రాములే కాకుండా పలు టీవీ ఛానళ్ళకు సంబంధించి కూడా ప్రోగ్రాములు కూడా ఆమె యాంకర్గానే ఉంది. అంతేకాకుండా సినిమాల్లో కూడా నటించి ఆమె కొంత యాంకర్గా, నటిగా, కుటుంబ వ్యవహారాలు చూసుకునే గృహిణిలాగా సుమ అందరి చేత కూడా శభాష్ అనిపించుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఈమె విడాకులు తీసుకోబోతున్నారంటే కూడా సోషల్ మీడియాలో బాగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపైన తాజాగా యాంకర్ సుమ కూడా స్పందించి క్లారిటీని కూడా ఇచ్చారన్నమాట. అంటే సంసారంలో రకరకాల ప్రాబ్లంలు ఉంటాయి. ఏ ప్రాబ్లం వచ్చినా సరే భార్యాభర్తల మధ్య కొన్ని మనస్పర్ధలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇదే మా ఇద్దరి మధ్య జరిగింది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు అనేవి ప్రపంచంలో ఎవరికైనా మనం చూస్తూనే ఉంటాం అని కూడా సుమా గారు చెప్పుకొచ్చారు. తన వివాహమై 25 సంవత్సరాలు అయిందని, ఎన్నో చూశానని కూడా ఆమె చెప్పుకొచ్చింది. రాజీవ్తో పాటు నా కెరియర్, కుటుంబం, పిల్లల బాధ్యత అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ముందుకైతే వెళ్తున్నానని కూడా ఆమె చెప్పుకొచ్చింది. అయితే ఈ విధంగా రాజీవ్ కనకాల సుమా మధ్య ఎలాంటి విభేదాలు లేవని కూడా, అసలు విడాకుల మాటే మా మధ్య రాలేదంటూ కూడా క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతం సుమ తన కుమారుడు రోషన్, తన కుమార్తె మనస్విని ఉంది కాబట్టి రోషన్ ఇండస్ట్రీలో హీరోగా ఎదిగేందుకు కూడా అనేక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. పిల్లల కెరీర్ని సెట్ చేసేదానికి కూడా అటు సుమ, రాజీవ్ కనకాల ఇద్దరు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే వీరి జీవితంలో మంచిగా కలిసి ఉండాలని, అన్ని రంగాల్లో కూడా విజయం సాధించాలని కూడా మనం కోరుకుందాం. అయితే ఇటువంటి తప్పుడు వార్తల్ని సామాజిక మాధ్యమాల్లో స్ప్రెడ్ చేయడం వల్ల కొంతమందికి వ్యూస్ రావచ్చేమో, కానీ ఇటువంటి దానివల్ల వారి పర్సనల్ లైఫ్ పైన కూడా అనేక విధాలుగా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి తప్పుడు సమాచారాన్ని కూడా ఎవరికి కూడా ఎవరు కూడా చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.